నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి జంధ్యాల సుబ్బలక్ష్మి గారు రచించిన కాబోయే భార్య నేర్పిన గుణపాఠం అనే చక్కటి కథను విందామండి. ఈ కథ 1962 అక్టోబర్లో ఆంధ్రపత్రికలో ప్రచురింపబడింది. ఆంధ్రపత్రిక నిర్వహించిన దీపావళి కథల పోటీలో తృతీయ బహుమతి పొందిన కథ ఇది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మాయి రాధా, ఏం చేస్తున్నావమ్మా? అతనొచ్చే వేళయింది, దబ్బును తయారుగా. తల్లి మాటలు స్పష్టంగా వినపడుతున్నా విననట్టే ఊరుకుంది రాధ. ఆమె మనసులో రకరకాల ఆలోచనలు పరిగెడుతున్నాయి. ప్రకాశం వస్తాడు ఈరోజు. సాయంకాలం 5 గంటలకు అతనితో షికారుకు వెళ్ళటానికి నిశ్చయించుకుంది తను. తన తండ్రి అతన్ని ఆహ్వానించడం కోసం ముందు గదిలోనే కూర్చున్నాడు. తల్లి కాఫీ పలహారాలు తయారు చేస్తుంది. ఇంత హడావుడి దేనికంటే ప్రకాశం వాళ్లకు కాబోయే అల్లుడు కాదు. పాపం వాళ్ళిద్దరికీ ఎంత సంతోషం, ఎంత ఉత్సాహం అతను వస్తే. చిత్రమేమిటో కానీ తనకు మాత్రం ఎలాంటి ఆదుర్దా కానీ ఉత్సాహం కానీ లేదు. వాటికి బదులు ఏదో ఒక రకమైన ఆవేదన, భయం కలుగుతున్నాయి. ప్రకాశం చాలా అందంగా ఉంటాడు. ఎంఏ ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడు. అలాంటి వాడు తనను పెళ్లి చేసుకోవటానికి ఎలా ఒప్పుకున్నాడు? తన గురించి అతనికి ఏమీ తెలియదే. తనను చూసి చూడటంతోనే పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నాడంటే ఏం తను మాత్రం ఒప్పుకోలేదు? అతని గురించి తనకేం తెలుసునని. ఒక విధంగా చూస్తే పూర్వకాలపు పద్ధతికి దీనికి తేడా ఏముంది గనక. అయినా అతనింతవరకు ప్రేమ పిచ్చిలో పడలేదన్న నమ్మకం ఏంటి? తను మాత్రం ఇంతవరకు ఎవరి ప్రేమలో పడలేదు. దాని గురించి తనకేమీ తెలియదు కూడాను. అలాంటప్పుడు చదువుకున్నవాడు, అందగాడు, మున్ముందు అధికార హోదాలోకి వెళ్ళేవాడు అయిన వరుడు కాబట్టి ఒప్పుకోవటానికి అభ్యంతరం ఏమీ కనపడలేదు తనకి. నిజమే, అతన్ని పెళ్ళాడి సుఖంగా జీవించటం కంటే కావలసిందేంటి? కానీ తన గురించిన అతని ఊహలు ఎలా ఉన్నాయో సాయంకాలం అన్నీ తేలిపోతాయిగా. అయితే షికారుకు వెళ్ళినప్పుడు అతనితో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి? ప్రేమగా తీయగా నాలుగు మాట్లాడితే చాలా? మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నానండి, ఇలాంటివా? లేకపోతే అతను చెప్పిందల్లా విని మెదలకుండా ఊరుకోవాలా? అతను ఏమేమో మాట్లాడుతూ ఉంటే, లేదా హద్దు మీరి ప్రవర్తిస్తేనో అప్పుడు ఏం చెయ్యాలి? కాబోయే భర్త కాబట్టి అతనికి అధికారం ఉందేమో. ఊహు, ఏమైనా సరే అతనికి అలాంటి అవకాశమే కలగనివ్వకూడదు. అతని స్వభావం ఎలాంటిదో పరీక్ష చేసి చూడాలి. కానీ ఆ అవకాశం తనకు లభిస్తుందా? రాధ ఇంకా ఆలోచిస్తూనే ఉంది. బయట ఎవరు వచ్చిన అలికిడైంది. చీర కుచ్చుళ్ళు సర్దుకుందామని బీరువా అద్దం దగ్గరకు వెళ్ళి తన ప్రతిబింబం చూసుకుంది.
తను అందవిహీనురాలేమీ కాదు, కాస్త కుస్తో అందంగానే ఉంటుంది. కానీ ఇంకా కాస్త సన్నగా నాజుగ్గా ఉంటే బాగుండేది. అయినా పర్వాలేదు, ఉన్న అందమే చాలు, అత్యాశకు పోకూడదు. ఎలాగూ వరుడు లభించాడు, ఇక దేనికి చింత. రాధా, ప్రకాశం వచ్చాడు, తల్లి గదిలోకి వస్తూ చెప్పింది. పద, బయటికి వెళ్ళి అతన్ని పలకరించు. నీకు నేర్పాలా ఏంటి? నువ్వు మాట్లాడుతూ ఉంటే నేను కాఫీలు అవి పట్టుకొస్తాను. అది సరే గాని మొన్న చేయించిన నెక్లెస్ ఎందుకు పెట్టుకోలేదు? పోనీ ఈ చంద్రహారం అన్నా వేసుకోకపోయావా? అవేవి ఇప్పుడు అక్కర్లేదమ్మా. అవునులే, ఎంతైనా చదువుకున్న దానివి కాదు, నా మాటలు ఎలా రుచిస్తాయి. త్వరగా పద, కాస్త ఇదిగా మాట్లాడు, తెలిసిందా? అదంతా నాకు తెలుసులేమ్మా, నా గురించి నువ్వేమి బెంగపడకు అని నవ్వుతూ గదిలో నుంచి బయటకు నడిచింది రాధ. కూతురి వైపు ప్రేమపూర్వకంగా చూస్తూ వంటింట్లోకి వెళ్ళింది తల్లి. రాధ ప్రకాశం కూర్చున్న గదిలోకి ఓసారి తొంగి చూసి మళ్ళీ ఎందుకో గుమ్మం దగ్గరే నిలబడిపోయింది. తండ్రి అతనితో ప్రపంచ రాజకీయాల గురించి మాట్లాడుతున్నాడు. ప్రకాశానికి ఆ మాటలు ఇష్టం లేనట్టుంది. విధి లేక వింటున్నట్లు నటిస్తూ కుర్చీలో అటు ఇటు కదులుతున్నాడు. అతని అవస్థ చూసి రాధకు నవ్వాగలేదు. ఎంత చక్కగా డ్రెస్ చేసుకొచ్చాడో అనుకుంది మనసులో. ఇప్పుడు తనేం చెయ్యాలి? నమస్తే అనేసి ఊరికే కూర్చోవాలా, లేక చొరవగా ఇతర విషయాల గురించి మాట్లాడటం మొదలు పెట్టాలా? ఆలోచనలో పడిన రాధకు తండ్రి మాటలు ఇక తను గదిలోకి రాక తప్పదన్నట్లు హెచ్చరించాయి. గాజులు చప్పుడు విని గుమ్మం వైపు తిరిగిన రాఘవయ్య గారు కూతురు అక్కడ నిలబడి ఉండటం చూశారు. అదిగో అమ్మాయి వచ్చేసింది అన్నారు ప్రకాశంతో నవ్వుతూ. మెల్లిగా అడుగుపెట్టింది గదిలోకి. ప్రకాశం వెంటనే లేచి నమస్కారం చేశాడు. అతని మొహం కొద్దిగా ఎర్రబారింది. చిరునవ్వుతో చిరు సిగ్గు తొంగి చూసింది. రాధ ధైర్యం తెచ్చుకుని తను కూడా ప్రతి నమస్కారం చేసి దగ్గరలో ఉన్న కుర్చీలో కూర్చుంది. ప్రకాశం ఒకటి రెండు సార్లు ఆమెను చూడటానికి ప్రయత్నించాడు. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా గడిచిపోయాయి. రాధకేం చేయాలో తోచలేదు ఒక క్షణం. అందుకని తండ్రితో, టిఫిన్ తీసుకురానా నాన్నగారు అని అడిగింది. లేచి ప్రకాశం వైపు కంటి చివరి నుంచి ఒక చూపు విసిరి లోపలికి వెళ్ళింది. అమ్మా, టిఫిన్ ప్లేట్లు ఇయ్యి, నేను పట్టుకెళ్తాను అంది. మళ్ళీ నువ్వెందుకు వచ్చావమ్మా, నేను పట్టుకొచ్చేదాన్ని కదా, నువ్వు పద. పాపం తల్లికి ఎంత ఆతృతో, తనకు లేదా ఆతృత? లేక ఉన్నా దానిని బలవంతంగా అణిచిపెట్టుకుంటుందేమో తను. మళ్ళీ గదిలోకి వచ్చి తన స్థానంలో కూర్చుంది. కాఫీ పలహారాలు సేవించిన తర్వాత ప్రకాశం ఎలాగో ధైర్యం తెచ్చుకుని అన్నాడు, ఇక బయలుదేరదామా అని. ఆ తల్లితో చెప్పి రావటానికని లోపలికి వెళ్ళింది రాధ. వీలైనంత త్వరగా వచ్చేయండమ్మా అంది తల్లి. చెప్పులు తొడుక్కుని ప్రకాశంతో బయలుదేరింది రాధ. తల్లిదండ్రుల చూపులు తమను వెన్నంటి వస్తాయని ఆమెకు బాగా తెలుసు. ఎటు వెళ్దాం? రాధను ప్రశ్నించాడు ప్రకాశం.
మీరెటు వెళ్దామంటే అటే అంది. అయితే పార్కు కేసి వెళ్దామా? ఇద్దరూ పార్కు కేసి బయలుదేరారు. రాధా, రాధా, నీది ఎంత అందమైన పేరు. రాధ మాట్లాడలేదు, లోపల నవ్వుకుంది. మీరు కాలేజీ ఎందుకు మానేశారు? మళ్ళీ అడిగాడు. బిఏ తప్పాను, ఇక చదువుకుని మాత్రం చేసేదేముందని మానేశాను. ప్రకాశానికి ఈ మాటలు నచ్చలేదని వెంటనే గ్రహించగలిగింది రాధ. అయితేనే ఉన్నదిన్నట్లు చెప్పేయటం మంచిది కదూ. మీకు సంగీతం వచ్చినట్టుగా శాస్త్రీయ సంగీతమా? అడిగాడు. కాదు, నాకు శాస్త్రీయ సంగీతం అంటే ఇష్టం లేదు, లలిత సంగీతమే చాలా ఇష్టం. ఈ మాట కూడా అతనికి నచ్చలేదని తోచింది అతని మౌనం చూసి. ఇక సంభాషణ మార్చాలనుకుని, మిమ్మల్ని ఓ ప్రశ్న అడగొచ్చా అని అడిగింది. ప్రకాశం తికమక పడటం చూసి ఆమెకు ఆనందం కలిగింది. ఏమిటది? అడగండి కావాలంటే అన్నాడు తెప్పరిల్లి. మరేం లేదు, నాలో ఏముందని మీరు నన్ను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నారు? నెమ్మదిగా అడిగింది రాధ. కారణాలన్నింటినీ చెప్పమంటారా? మీకు చెప్పాలనిపిస్తే చెప్పండి. మిమ్మల్ని మొట్టమొదట చూసిన క్షణంలో మీరే నా భాగ్యదేవత అనుకున్నాను మనసులో అన్నాడు. అబ్బో, అప్పుడే కవిత్వంలోకి దిగాడే, గట్టివాడే అనుకుంది మనసులో. అదేలాగా అంది. మొదటిది మీ సుకోమలమైన సౌందర్యం అంటూ రాధ వైపుకి తిరిగాడు. ఆమె చిరునవ్వు నవ్వింది. మరి రెండవది? రెండవదా, మిమ్మల్ని చూసిన మరుక్షణంలోనే నాలో మధుర భావాలు ఉప్పొంగాయి, దాన్నే ప్రేమంటారేమో అన్నాడు. ఓహో, నెమ్మదిగా ప్రేమాయణంలోకి దిగుతున్నాడే అని మనసులో అనుకుని, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనుకుంటా అంది. ఆమె మాటల్లో కొంచెం కరుకుదనం ఉన్నట్లు తోచి అతని మొహం ఎర్రబారింది. కానీ పైకి ఏమీ అనలేక బిగ్గరగా నవ్వేశాడు. మీరెందుకు నన్ను పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నారు? అడిగాడు. రాధ కొంచెం జంకింది. అయినా వెంటనే ధైర్యం తెచ్చుకుంది. మీ కారణాలు ఇంకా పూర్తవ్వలేదు, ముందు మీరు పూర్తి చేయండి, నేను తర్వాత చెప్తాను అని నవ్వింది. ఇప్పుడేగా చెప్పాను, మిమ్మల్ని చూసినప్పటి నుంచి I have been loving you అని. మాతృభాషలో వివరించాలంటే కాస్త ఇబ్బంది, ఏమంటారు అన్నాడు. అట్లా అయితే మా నాన్నగారి ఆస్తిని చూసి ఒప్పుకున్న మాట నిజం కాదు, అవునా అంది. ఈ మాట ప్రకాశం హృదయానికి సూటిగా గుచ్చుకుంటుందని రాధకు బాగా తెలుసు. అతను తికమక పట్టం చూసి ఆమెకు ఒక విధమైన సంతృప్తి కలిగింది. ఇప్పుడు నిజం కాస్త బయటపడకపోతుందా అనుకుంది.
మీకు అలా తోచుంటే నన్ను వివాహం చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకున్నారు? అతని మాటల్లో కోపం ధ్వనించింది. దయచేసి కోపం తెచ్చుకోకండి. ఆస్తికి ఆశపడి ఒప్పుకున్నట్లయితే అందులో తప్పేమీ లేదు అంటూ రాధ మృదువుగా నవ్వింది. ప్రకాశం మౌనంగా తల వంచుకుని నడుస్తూ ఉండటం చూసి సంభాషణను కొనసాగించే భారం తన మీదే ఉన్నట్లు తోచింది ఆమెకు. నేనెందుకు ఒప్పుకున్నానో చెప్పమంటారా? నిజం చెప్పాలంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోకపోవటానికి కారణం ఏమీ కనిపించలేదు. మీరు చూడటానికి అందంగా ఉన్నారు. అదీగాక మున్ముందు గొప్ప హోదాలోకి వెళ్ళనున్నారు. సంఘంలో మీకు మంచి పలుకుబడి, గౌరవం అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు చెప్తున్న ఆమె మాటలకు అంతలోనే అడ్డొస్తూ అన్నాడు ప్రకాశం. ఆ సంగతి అలా వదిలేయండి. అసలు నా గురించి మీకు ఎలాంటి భావాలున్నాయో తెలియచేస్తే చాలు. భావాలా? తనకు తెలియదే. అసలు ప్రేమంటే ఏమిటో తనకు బొత్తిగా తెలీదు. కవులు నవలాకారులు వర్ణించే ఆ దివ్య ప్రేమను ఎన్నడూ ఎరగదు తను. తన అందాన్ని వెర్రిగా చూసేవాళ్ల పట్ల ఒక రకమైన ఏహ్యభావం జనించేదే తప్ప ఎవరి పట్ల తనకు ప్రకాశం చెప్పినటువంటి మధుర భావాలు కలగలేదు. మీ పట్ల ఆత్మీయత ఏర్పడింది నాకు చెప్పింది. అంతేనా? ఒక విధమైన ఆదరణ కూడాను. ప్రేమంటారా? ప్రేమ అంటే అది ఎలా ఉంటుంది? చిరునవ్వు నవ్వుతూ మామూలుగానే అడిగింది రాధ. కానీ ప్రకాశానికి తాను ఆశించిన జవాబు రాకపోవటంతో కాస్త నిరాశ కలిగిందని చెప్పాలి. అయినా బయట పడిపోకూడదని కాబోలు చటుక్కున ఆగాడు. అయితే పద, ప్రేమంటే ఏమిటో చూపిస్తాను నీకు అన్నాడు. ఇంతలో పార్కులోకి వచ్చేశారిద్దరూ. ఒక మూలగా చెట్ల మధ్యనున్న సిమెంటు బెంచి మీద కూర్చున్నారు. రాధ ప్రకాశం వైపు కళ్ళు పెద్దవి చేసి చూసింది. అతను కొంటెగా చిరునవ్వు నవ్వుతున్నాడు. రాధ చేతిని గబుక్కున అందిపుచ్చుకుని పైకెత్తి ఆ చేతి మీద ముద్దు పెట్టుకున్నాడు. రాధకు నవ్వాగలేదు. తమాషాగా అనిపించింది ఆమెకు. ఇదేమిటి అని పకపకా నవ్వేసింది. తర్వాత ప్రేమంటే ఇదేనా అని మళ్ళీ నవ్వసాగింది. ప్రకాశం తమ చుట్టుపక్కల ఎవరూ లేకపోవటం చూసి ఆమెను కౌగిలించుకోబోయాడు. ఈ హఠాత్ సంఘటనకు బెదిరిపోయింది రాధ. అతని చొరవకు ఆశ్చర్యం కలిగింది ఆమెకు. వెంటనే ఆమె ముఖం గంభీరమైంది. ఈ అనుకోని సంఘటనను ఎలా ఎదుర్కోవాలో తెలిసింది కాదు. అతని అసభ్యకరమైన ప్రవర్తనకు బుద్ధి చెప్పాలనుకుంది. మీరు చూపించే ప్రేమ ఇదే అయితే నాకు అక్కర్లేదు అంది కాస్త కటువుగా. అయితే మరి నా ప్రేమను ఎలా వ్యక్తం చేయమంటావు అన్నాడు. ప్రేమట ప్రేమ, ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందండి ప్రేమ? ఈ సినిమా ప్రేమ నాకు గిట్టదు.
అట్లా అయితే నీకెలాంటి ప్రేమ కావాలో చెప్పు రాధా. నీ మీద నిజంగా ప్రేముంది నాకు. నా సర్వస్వం నీకోసం ధారపోయటానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. ప్రకాశం మీరు నుంచి నువ్వులోకి దిగిన విషయం మాటల సందడిలో గమనించని రాధకు ఇప్పుడు ఆ విషయం స్ఫురించి ఇప్పుడే ఇంత అధికారమా అనుకుంది. ఇంతసేపు మీరు అని సంబోధించి ఇప్పుడు నువ్వులోకి దిగారే అని ప్రశ్నించింది. మంచి ప్రశ్నే. నా కాబోయే భార్యను మీరు అని పిలవటం ఏం బాగుంటుంది? ఆహా, అది కాదు, మీకు ఇంతటి అధికారం అప్పుడే ఎలా వచ్చింది అని అడుగుతున్నాను అంది రాధ. అది నీ మీదున్న ప్రేమ వల్ల వచ్చిన అధికారం అన్నాడు. అయినా మీరింత రొమాంటిక్గా ఉంటారని నేను అనుకోలేదులేండి. అదీగాక ముక్కు మొహం ఎరగని అమ్మాయితో ఇంత చొరవగాను స్వతంత్రంగాను ప్రవర్తించడం చూస్తూ ఉంటే మీకిది మొదటి రొమాన్స్ కాదని స్పష్టంగా తెలుస్తూనే ఉంది అంది. తన మాటలకు తనే సంతోషించింది రాధ. అతన్ని రెచ్చగొట్టడంలో ఒక విధమైన ఆనందం ఉన్నదన్న విషయం ఆమెకు తట్టింది. ఈ చిత్రమైన ఆనందంతో పాటు ఆమె ఆత్మవిశ్వాసం, ధైర్యం కూడా ఎక్కువ కాసాగాయి. ప్రకాశం మాట్లాడకపోవటం చూసి ఎందుకు మౌనం వహించారు అని కొంటెగా ప్రశ్నించింది. మన కథంతా ఇప్పుడే ఎందుకు తెలియాలి అని ఊరుకున్నా. పెళ్లి చేసుకునే అమ్మాయికి తన కాబోయే భర్తను గురించి అంతా తెలిసి ఉండటం మంచిది కాదు అంది. అంతా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే పెళ్లి ఆగిపోయే ప్రమాదం కూడా లేకపోలేదు. అతని మాటల వెనక దాగి ఉన్న గూఢార్థాన్ని తెలుసుకోవాలనే కుతూహలం కలిగింది ఆమెకు. అయినా వెనకటి రహస్యాలన్నీ దాచిపెట్టుకుని ఏమీ ఎరగనట్లు కృత్రిమంగా జీవించడంలో ఏం అర్థం ఉంది అంది. అయితే నిజంగా చెప్పాలా? సరే, అట్లా అయితే నా గురించి నీకంతా చెప్పేస్తాను. మరి ఆ తర్వాత నీ విషయాలు నువ్వు చెప్పాలి, సరేనా అన్నాడు ప్రకాశం. అలాగే అంది రాధ. ప్రకాశం చెప్పసాగాడు. మొదటిది, నువ్వు అనుకున్నంత అందగాణ్ణి కాదు, ఏదో కాస్త ఎర్రగా బుర్రగా ఉన్నానంతే. పైగా మంచి బట్టలు తొడుక్కుంటాను కాబట్టి కాస్త అందంగా కనిపిస్తానేమో. నా ఆరోగ్యం కూడా ఏమంత బాగుండదు. చిన్నప్పుడు 4-5 ఏళ్ళు ఉబ్బసంతో బాధపడ్డాను కూడా. రెండవది, నువ్వు అనుకున్నంత తెలివిగలవాడిని కూడా కాదు. ఏదో 4 పరీక్షలు పాస్ అయినంత మాత్రాన నేనే తెలివిగలవాడని చెప్పుకోను. అసలు నా తెలివితేటల మీద నాకే నమ్మకం లేదు. మూడవది, నా ఇదివరకటి జీవితం. దాన్ని ఎలా చెప్పాలో తెలియటం లేదు. మానవ జీవితం అన్న తర్వాత యవ్వనారంభ దశలో అలాంటి సంఘటనలు జరగక మానవు. నేను కాలేజీలో చదువుకునేటప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆమె కూడా ప్రేమించింది. కానీ బిఏ పరీక్షలైన తర్వాత ఆమె తన ఊరు వెళ్ళిపోయింది. మళ్ళీ మేము కలుసుకోలేదు. నేను ముందే చెప్పినట్లు వయసు అలాంటిది. ఇందులో ఏమన్నా తప్పుంటే క్షమించాలి రాధా. ప్రేమ ఉన్న చోట క్షమాగుణం కూడా ఉంటుంది. గతాన్ని విస్మరించి కొత్త జీవితం సృష్టించుకోవటంలోనే ఉంది ఆనందం అంతా చెప్పాడు. తన మాటలు ఆమెలో ఎలాంటి పరిణామం కలగచేశాయో తెలుసుకోవటానికి ఆమె మొహంలోకి చూశాడు.
పర్వాలేదండి, కథ అల్లటంలో మంచి నేర్పు చూపించారు. ఇదంతా మీరు ముందే ఆలోచించి పెట్టుకున్నారన్నమాట అంది. పోనీ అలాగే అనుకో, ఇక నీ కథ ప్రారంభించు అన్నాడు ప్రకాశం. నాదా? నాకు కథే లేదు. రాధకు కాస్త చిన్నతనం అనిపించింది. తనది కూడా ఒక కథ ఉంటే ఎంత బాగుండేది. అతనిలో కుతూహలాన్ని రేకెత్తించే సంఘటనలేవి తన 18 ఏళ్ల జీవితంలో తటస్థపడలేదు. ఇప్పుడేలా? పోనీ ఒక కట్టుకథ కల్పించి చెప్తేను? నేను చిన్నప్పుడు పక్కింటి రాముతో చాలా స్నేహంగా ఉండేదాన్ని. పెద్దదాన్నైన తర్వాత అతన్నే వివాహం చేసుకోవాలనుకున్నాను కూడా. చిచ్చి వద్దు బాబు, అంతా పచ్చి అబద్ధం. పోనీ ఇంకోలా చెప్తేను? మా క్లాస్మేట్ ఒక అతను నాకు ఒక ప్రేమలేఖ రాశాడు. దానికి నేను బాగా చీవాట్లు పెడుతూ జవాబు రాశాను. అతను రాసిన లేఖను ప్రిన్సిపాల్ గారికి చూపించాను. దాంతో అతనికి కోపం వచ్చి ఒకరోజు దారిలో నన్ను ఆపి, చిచ్చి ఇది మరీ ప్రమాదానికి దారితీయొచ్చు. ఇంతవరకు నా జీవితంలో చెప్పుకోదగ్గ సంఘటనలు ఏమీ జరగలేదు. అలా జరగాలని నేను కోరుకోలేదు కూడా. ఇప్పుడు పెళ్లి చేసుకున్నా అదొక చెప్పుకోదగ్గ సంఘటనగా నాకు తోచడం లేదు. మీరు వచ్చారు, నన్ను చూశారు, మా తల్లిదండ్రులకు మీరు నచ్చారు, నన్ను ఒప్పించారు, అంతే. అయినా ఏమీ ఎరగని నన్ను మీరు ఎలా ఒప్పుకున్నారో భగవంతుడికే తెలియాలి అంది. నువ్వు ఏమీ ఎరగని దానివే అయినా నాతో ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావు కదా. పెళ్లికి ముందే ఒకరి భావాలు ఒకరు తెలుసుకోవటం మంచిది. అప్పుడే జీవితం సుఖప్రదమవుతుంది అన్నాడు ప్రకాశం. అయినా మన మధ్య ప్రేమ ఎలా వచ్చిందో నాకు అర్థం కావటం లేదు అంది రాధ మళ్ళీ. ప్రకాశం మాటి మాటికి ఉపయోగించే ఆ ప్రేమ ఏమిటో రాధకు చచ్చినా బోధపట్టం లేదు. ప్రేమ అనేది అతని ఊహాగానమో లేక అది ఒక భ్రమో తెలీదు. పెళ్లికి ప్రేమ చాలా ముఖ్యమనే తత్వం గల అతను తననిప్పుడు పెళ్లి చేసుకోబోతున్నాడు కనుక కాబోయే భార్య మీద తనకు ప్రేమ ఉండి తీరాలి అన్న భావం పెంపొందించుకున్నాడేమో. అలా కనుక అతను భావిస్తే అది అతని భ్రమే అనుకోవాలి. నిజస్థితిని ఎదుర్కోలేక దానికి ప్రేమ అనే బురఖ తొడుగుతున్నాడు. రాధకిదంతా స్పష్టంగా తెలిసిపోయింది. ఎలాగైనా అతని అభిప్రాయాన్ని మార్చాలనే ఉద్దేశంతో, నిజం చెప్పాలంటే మీ మీద నాకు రవ్వంతైనా ప్రేమ లేదు అని ప్రకాశం వైపు పరీక్షగా చూసింది. అతని మొహంలో రంగులు మారాయి. కోపం, ఉక్రోషం పొంగొచ్చాయి. కాస్త బిగ్గరగా చెప్పసాగాడు. అయితే మరి నన్ను పెళ్లి చేసుకోవటానికి ఎందుకు ఒప్పుకున్నావు? మీ తల్లిదండ్రులు కూడా నిన్నేమి బలవంత పెట్టలేదే. నీ అంతట నువ్వే ఒప్పుకున్నావుగా. నీకిష్టం లేకపోతే ముందే చెప్పు ఉండాల్సింది. మొదట ఒప్పుకుని ఇప్పుడు నన్ను ఇలా అవమానపరచడం ఏం న్యాయం? పోనీ ఇప్పటికైనా స్పష్టంగా చెప్పేసేయ్, వెంటనే పెళ్లి ఏర్పాట్లన్నీ ఆపు చేయిస్తాను. ఈ మాటలు కూడా ఆమె మీద పనిచేయలేకపోయాయి. అతని ఇష్టం వచ్చినంతసేపు మాట్లాడని అని ఊరుకుంది రాధ. చెప్పు రాధ, నీ మనసులోని మాట స్పష్టంగా చెప్పేసేయ్. నీ కాదు మీ అనండి.
మీ మనసులోని మాట స్పష్టంగా చెప్పండి రాధగారు, కోపం పట్టలేక అరిచాడు ప్రకాశం. మిమ్మల్ని పెళ్లి చేసుకోవటానికి ఇష్టం లేదని ఎవరన్నారు? ఇప్పటికీ మిమ్మల్ని పెళ్ళాడటం నాకు ఇష్టమే. మీరంతగా కోపం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ప్రేమించడం లేదంటే మీకు ఎందుకు అంత కోపం? మిమ్మల్ని చూడగానే, మీతో కాసేపు మాట్లాడగానే ప్రేమించాలనే రూల్స్ ఏముంది? ప్రకాశం పొంగి వస్తున్న కోపాన్ని అణిచిపెట్టుకుని మౌనంగా కూర్చున్నాడు. అతను మాట్లాడకపోవటం చూసి రాధకు ఏమిటోలా అనిపించింది. పాపం, తన మాటలు అవమానకరంగా తోచాయేమో అతనికి. అతని స్వాభిమానం దెబ్బతిన్నదేమో. ఏది ఎలాగైనా అతన్ని ఇప్పుడు సమాధానపరచాల్సిన బాధ్యత తన మీద ఉంది అనుకుంది రాధ. మీరేదో ఒకరినొకరు అర్థం చేసుకోవటం అన్నారే, అందులో నుంచి ప్రేమ ఉద్భవించవచ్చునంటారా అడిగింది. అతనేదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడని పసికట్టిన రాధ తన మాటలను అంతటితో ఆపేసింది. ప్రకాశం చెప్పసాగాడు. ఇదిగో చూడండి, మీ గురించి నేను ఊహించుకున్నదే వేరు. మనం వివాహం చేసుకోవటానికి ఒప్పుకోవటం పొరపాటేమోననిపిస్తోంది ఇప్పుడు. అయినా తప్పంతా నాదే. తొందరపడి పిచ్చిగా ప్రవర్తించాను, క్షమించాలి. ఉత్తి పుణ్యానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. ఇక మీ తల్లిదండ్రులకి, మా వాళ్లకు, స్నేహితులకు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియటం లేదు. సరే, అయిందేదో అయిపోయింది, ఇక పదండి పోదాం. నేను మీ పట్ల పిచ్చిగా ప్రవర్తించినందుకు దయచేసి క్షమించండి. మనం ఒకరికొకరం తగం అంటూ లేచాడు. రాధకు జాలేసింది. అనవసరంగా మీరంత బాధపడకండి అంటూ తను కూడా లేచింది. ఇద్దరూ బయలుదేరారు. చాలాసేపు మౌనంగానే గడిచిపోయింది. రాధ మనసులో అతని పట్ల సానుభూతి జనింపనారంభించింది. అతని బాధను ఊహించడానికి ప్రయత్నించింది. తను కొన్ని రోజుల క్రితం చూసిన సినిమాలోని కథానాయకుడు గుర్తుకొచ్చాడు ఆమెకు. తన ప్రేమ భగ్నమైనందుకు విలపిస్తూ విషాద గీతం ఆలపిస్తున్న ఆ నాయకుడి స్థానంలో ప్రకాశాన్ని ఊహించుకునేసరికి ఆమెకు నవ్వొచ్చింది. మీరింకా ఇంటికి వెళ్ళి మీ ప్రేమ భగ్నమైపోయిందని విలపిస్తూ కూర్చుంటారు కాబోలు అంది నవ్వుతూ. ఛా, నేనేమంత పిచ్చివాణ్ణి కాదు అన్నాడు. ఏ, మీరే అన్నారుగా నన్ను చూసిన క్షణానే నా మీద ప్రేమ ఏర్పడిందని. అయితే అదంతా అబద్ధమేనన్నమాట అంది. ప్రకాశం కాస్త ఇరకాటంలో పడ్డాడు. అయినా వెంటనే సర్దుకుని, అవును, ఒక విధంగా చూస్తే అబద్ధమనే చెప్పాలి. అవునా, ఎలా? ఉన్నమాట చెప్పేనా? ఆ విధంగా చెబితే మీరు ఇష్టపడతారని నేను అలా అన్నాను. ప్రేమ అనగానే అమ్మాయిలు పడిచేస్తారని అనుకున్నాను. కానీ మీరు నా ఊహను తల్లకిందులు చేసేశారు అన్నాడు. అట్లా అయితే మా నాన్నగారి డబ్బు చూసి కాదు మీరు నన్ను పెళ్ళాడటానికి అంగీకరించారు? అవును, ఒక విధంగా అది నిజమే. మీ గురించి ఏమీ తెలియనప్పుడు మీతో పెళ్లికి ఒప్పుకోవటానికి కారణం అంటూ ఉండొద్దు. బహుశా మీ నాన్నగారికి అంత ఆస్తి లేకపోయి ఉంటే నేను ఇంతగా ఇష్టపడి ఉండేవాడిని కానేమో. అప్పుడు ఈ పరిస్థితి కూడా ఏర్పడేది కాదు అన్నాడు ఉక్రోషంగా.
అసలు ఈ గొడవకంతటికీ మూల కారణం నేనే కదూ అంది. అబ్బే అలా అనకండి, దీనికంతా నా తొందరపాటే కారణం. అంతలో తమ పక్కగా నడిచి వెళ్తున్న స్త్రీ మీద పడింది రాధ దృష్టి. ఆ స్త్రీ ఒక పసిబాలుణ్ణి చేయి పట్టుకుని నడిపిస్తుంది. ఆ దృశ్యం చూసిన రాధకు మనసులో ఒక ఊహ తట్టి, అదిగో అటు చూడండి ఆ అబ్బాయి పడుతున్న అవస్థ. పాపం ఏడాదైనా పూర్తిగా నిండని ఆ అబ్బాయి నడవటానికి ఎంత ఇబ్బంది పడుతున్నాడో, అయినా ఆ తల్లి వాణ్ణి ఉత్సాహంగా నడిపించుకెళ్తోంది అంది ప్రకాశంతో. ఆ దృశ్యాన్ని ఇప్పటి అతని స్థితిని పోల్చి చూసుకుందామే. ప్రకాశం మాట్లాడకుండా నడుస్తున్నాడు. ఉన్నట్లుండి, నా కళ్ళు తెరిపించినందుకు మీకు ధన్యవాదాలు. ఈ విషయం మీ తల్లిదండ్రులతో మీరే చెప్పండి. అక్కడికి వచ్చేందుకు నాకు ధైర్యం చాలటం లేదు. కావాలంటే ఉత్తరం ద్వారా నా అసమ్మతిని తెలియచేస్తాను. మీ పరిచయం కలిగినందుకు చాలా సంతోషం అన్నాడు ప్రకాశం. అతని మాటల్లో పశ్చాత్తాపం ధ్వనించింది. నిజంగానా? కానీ నా పరిచయం మీకు ఇంకా పూర్తిగా కలగలేదు రాధ చిరునవ్వు నవ్వి కొంటిగా చూస్తూ అంది. మనిద్దరి పరిచయం ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతోంది. రేపు ఇదే వేళకు మా ఇంటికి రాగలరా అంది మళ్ళీ. అంటే? తెల్లబోయి అడిగాడు ప్రకాశం. అది అంతే, తప్పకుండా వస్తారు కదూ? మీరంటున్నదేమిటో నాకు అర్థం కావటం లేదు అన్నాడు ప్రకాశం. ఇందులో అర్థం చేసుకోవలసింది ఏమీ లేదు. నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా రావాలి. ఇక మీరు వెళ్ళొచ్చు అంది. మీ ఇంటి దాకా రమ్మంటారా? అవసరం లేదు, ఇక్కడి నుండి 5 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. మా వాళ్లకు చెప్పవలసిందంతా నేను చెప్పగలనులేండి అని నవ్వుతూ మళ్ళీ అంది రాధ. రేపు తప్పకుండా వస్తారు కదూ? దిమ్మెరపోయి చూస్తున్న ప్రకాశం చేతిని తన చేతిలోకి తీసుకుని మెల్లిగా నొక్కి చిరునవ్వు నవ్వుతూ అతని కళ్ళల్లోకి చూసి బాయ్ బాయ్ అనేసి ఇంటికేసి గబగబా నడవసాగింది రాధ. కానీ వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూడకుండా ఉండలేకపోయింది. లైటు స్తంభం దగ్గర ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తున్న ప్రకాశం ఆమెకు అతి మనోహరంగా కనిపించాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.